ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्षणकालभैरवाय नमो नमः ओं वटुककालभैरवाय नमो नमः हरि हि ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరి మనులకి అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి పండగ శుభాకాంక్షలు సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకులకు అందరికీ పైన దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం అలాగనే మాసం అనగానే శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి కాళభైరవ జయంతి దత్తాత్రేయ జయంతి సందర్భంగా మనమందరము ఎలాంటి విధి విధానాలు పాటించాలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారో తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు పుట్టినటువంటి వారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవం శుభాకాంక్షలు ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకగో తారీఖు వరకు ద్వాదశ రాశిలో గ్రహ గమనాలను అనుసరిస్తూ ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి తులరాశిలో శుక్రుడు స్వక్షేత్ర సంచార స్థితి మృత్యక రాశిలో కుజుడు స్వక్షేత్ర సంచార స్థితి ధనుసు రాశిలో రవి బుధ సంచార స్థితితో బుధాదిత్య రాజయోగంతో ప్రయాణం అవ్వడం కుంభరాశిలో శనచర స్వామివారు స్వక్షత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఇక్కడ విశేషంగా శుక్రుడు స్వక్షత్రకారకుడు కుజుడు స్వక్షత్రకారకుడు స్వక్షత్ర కారకుడు విశేషమైనటువంటి మూడు గ్రహాలు స్వక్షేత్రంగా ఉన్నప్పుడు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనసు రాశి వారికి ఈ కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుస్రాసి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం ఏంటో తెలుసుకుందాం ఆ ఏ బి భూ ధ బే అనే అక్షరాల వారంతలో కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి రాశిలోనే రవి బుధ సంచార స్థితి ఉండడం వలన బుధాదిత్య రాజయోగం కారణం వలన ప్రభుత్వానికి సంబంధించిన అనుమతులు కానీ వీసా స్టాంపింగ్లు కానీ ప్రభుత్వ ఆర్డీఓ ఎంఆర్ఓ కలెక్టరేట్ సెక్రటరీ నుంచి మీకు రావాల్సినటువంటి భూమి కానీ పత్రాలు కానీ ఏమన్నా లోన్స్కు సంబంధించిన వ్యవహారాలు కానీ మీకు అనేకంగా చేతికి అందడము మీరు చేస్తున్న ప్రతి పనిలో గృహంలో ఉండబడిన వారందరూ పెద్దవారు వారి యొక్క సలహాలు చూసిన మేరకు అద్భుత యోగానికి మీరు స్వాగతం పలకబోతున్నారు అలాగనే తృతీయంలో శనిసంచార స్థితి ఉండడం వలన సోదరులతో అన్నదమ్ములతో అక్కాచలలుగా ఉండబడిన వాళ్ళు మానవ సంబంధాలుగా చూడండి ఆర్థిక సంబంధాలుగా మిమ్మల్ని చూడాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు వాటికి ఎంతో దూరంగా ఉండగలిగితే బంధం పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది వారు మిమ్మల్ని మీ ద్వారా ఎప్పుడు కూడా ధనాన్ని వస్తువులను గిఫ్ట్ అని అనేక రకాలుగా వాటిపైన మీ మీద ఎక్కువగా అంచనాలు వేయడం వలన ఆ అంచనాలకు మీరు అందుకోలేకపోతే మీరే వారికి శత్రువులయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక మౌ మౌనం ధ్యానం చిరునవ్వు ఆధ్యాత్మికతతో కాలాన్ని ఎల్లదీయడమే మీకు అని చెప్పి గమనించాలి అర్ధాష్టమ రాహు సంచార స్థితి వృత్తులలో ఉద్యోగాలలో వ్యాపారాలలో రంగాలలో నిత్యము మీకు ఏదో తలనొప్పి తీసుకొచ్చే పనులు కొందరు పన్ని కట్టుకొని చేస్తూ ఉంటారు కనుక వాటిని మీరు పెద్దగా ఆలోచించకుండా ఆధ్యాత్మికంగా యోగా మెడిటేషన్ ధ్యానం సాధన ఆత్మ జ్ఞానంతో వాటిని మనోధైర్యంతో ఎదిరించగలిగినట్లయితే భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి సంతాన స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో పిల్లల యొక్క చదువులు స్థిరచరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి కాకపోతే భగవంతుడి యొక్క సేవ దైవనామ స్మరణ నిత్య సూర్యారాధన వల్ల మీకు అద్భుతమైన ఆరోగ్యకరమైనటువంటి అనారోగ్యం నుంచి దూరమయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల మీ దూరపు చూపు మీ భవిష్యత్తు మీ ఆలోచన ప్రణాళికాబద్ధంగా విజయం మీ సొంతం కాబోతుంది లాభంలో శుక్రుడు సంచారం చేయడం వల్ల భూములు గృహాలు వాహనాలు బంగారాభరణాలు క్రయ విక్రయాలు యోగదాయకం వ్యయంలో కుజుడు సంచారం చేయడం వల్ల కుజదోష ప్రభావం కారణం వలన దూర వాయు జల ప్రయాణాలు అష్టమితిథి పూర్ణిమ మీ జన్మ నక్షత్రం రోజున కొన్ని పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం అలాగనే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు అలాగే న్యాయపరమైన చిక్కులు కానీ ఆధ్యాత్మికంగా కానీ ఉండబడిన వారికి స్వయం వృత్తుల వారికి సేవారంగాల వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి